హలో అండి, welcome to my channel Sreelekhastories. ఈ ఛానల్లో ఇదే నా ఫస్ట్ video అనమాట. ఎలాగో సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్లో మనం ఊరగాయలు ఆవకాయలు అన్నీ చేసుకుంటాం కదా. అందుకే మా అమ్మతో నేను నారదబ్బకాయ ఊరగాయ చేయించి అదే నా ఫస్ట్ వీడియోగా పెట్టేసుకోవాలని డిసైడ్ అయిపోయాను. లేట్ చేయకుండా నాలుగు నారదబ్బకాయలను మా పెద్దమ్మ వేసిన చెట్టులో నుంచి కోసుకొచ్చుకున్నాను అనమాట. సో ఇప్పుడు వీటిల్ని మనం కోసుకోవాలి. వీటిని కోసేటప్పుడు ఒక టిప్ ఏంటంటే వీటిని అడ్డంగా పెట్టకుండా నిలువుగా పెట్టి కోసుకోవాలి. అప్పుడే ఆ రసం అంతా స్పిల్ అయిపోకుండా ఉంటుందన్నమాట. ఇవి కొంచెం జ్యూస్ తక్కువే ఉన్నాయి, యూజువల్గా కాస్త జ్యూస్ ఎక్కువే ఉంటాయి అన్నమాట. ఇలా వీటిని కట్ చేసుకొని ఆ తర్వాత నిలువుగా కోసి మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో మనం ముక్కల్ని చేసుకోవాలి. ఇది కొంచెం హార్డ్గానే ఉంటుంది, అందుకే నేను మా మమ్మీకి హెల్ప్ చేస్తున్నాను ముక్కలు అవి కోయడానికి. నేనే కోస్తున్నాను అనమాట. కొంచెం తను కోసారు, తర్వాత నేనే కట్ చేస్తున్నాను ఇవన్నీ. ఇవి నీట్గా కట్ చేసుకోవాలి. మనకి ఇవి చిన్న చిన్న సైజులో ఉంటేనే సరిపోతాయి, ఎందుకంటే మనం మజ్జిగలో పెరుగులో అది ఇది వేసుకున్నప్పుడు ఏంటంటే ఎక్కువ తినలేం దీన్ని. సో కొంచెం అయితే సరిపోతుంది. అందుకనే పీస్ సైజ్ వచ్చేసి నేను ఇదిగోండి ఇంత చేసుకుంటున్నాను. సో మీ ఇష్టం, మీరు ఒకవేళ ఎక్కువ తినగలరు అనుకుంటే పెద్ద సైజ్ పీసెస్ కూడా చేసుకోవచ్చు. బట్ యూజువల్గా కొంచెం పెద్ద సైజ్ పీస్ చేసుకుంటేనే మనకు ఆ జ్యూస్ అనేది మొత్తము మ్యాష్ అయిపోయినట్టు అయిపోకుండా మనకి పీస్ అనేది పీస్ పీస్గా ఉంటుంది. బట్ పీస్ పీస్గా ఉన్న ఊరగాయ వేస్ట్ అయిపోతుంది అనేసి నేను ఇలా చిన్న చిన్న పీసెస్ చేసుకుంటున్నాను. ఇలా మనం పీసెస్ చేసుకున్న వాటిలన్నిటినీ ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్లో కొలత వేసుకోవాలి. ఇప్పుడు నేను వీటిల్ని గ్లాస్లో ఇలాగ ఒక గ్లాస్ కానీ ఒక పాత్ర ఏదైనా సరే తీసుకొని కొలత వేసుకోవాలి. ఎయిట్ గ్లాసెస్ వచ్చినాయి అనమాట నాకు. ఇట్లా నీట్గా అన్నీ సెట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా నేను కొలతేస్తున్నాను కదా, కొలత వేసేటప్పుడు నేను ముక్కలు నిండుగా తీసుకుంటున్నాను. ఇది కొంచెం గమనించాల్సిన విషయం అనమాట. ఎందుకంటే ఊరగాయలో కొలతలు అనేది చాలా పక్కాగా తీసుకోవాలి, ఇలా నిండుగా తీసుకోవాలి. ఇప్పుడైతే నేను ఎయిట్ గ్లాసెస్ తీసేసుకున్నాను. అవును, ఇంతకీ మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా? సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ బెల్ ఐకాన్ పైన క్లిక్ చేశారనుకోండి, నా నోటిఫికేషన్స్ అన్నీ మీ ఇన్బాక్స్లో ఉంటాయన్నమాట. ముక్కలు కొలత వేశాక ప్రతి నాలుగు గ్లాసుల ముక్కలకి ఒక గ్లాస్ ఉప్పు వేసుకోవాలి. ముక్కలైతే మనం నిండుగా వేసుకుంటాం కానీ ఉప్పు మాత్రం నిండుగా వేయకూడదు, కొంచెం వెలితిగానే వేసుకోవాలన్నమాట. అలా వేసుకుని నేను ఇప్పుడైతే నావి ఎనిమిది గ్లాసులు అయినాయి కాబట్టి రెండు గ్లాసులు ఉప్పు తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత వచ్చిన ఈ పౌడర్ ఈ సాల్ట్ లాగా మరీ ఫైన్గా రాదు, కొంచెం కచ్చపచ్చగా అవుతుంది కదా మనం ఉప్పు మిక్సీ పట్టినప్పుడు. దీన్ని ఇందులో వేసుకోవాలి. ఇదైతే కరిగిపోతుంది. సో ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని దీన్ని పైకి కిందకి అంటూ నీట్గా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం దీన్ని ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ లేదా పింగాణి బాక్స్లో కానీ స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకున్న తర్వాత ప్రతిరోజు దీన్ని కొంచెం షేక్ చేస్తూ, ఇప్పుడు మా అమ్మ ఎలా చేస్తున్నారో అలా బాటిల్లో ఉన్నదాన్నే ప్లాస్టిక్ బాక్స్లో వేస్తాం కదా, దాంట్లో ఉన్నదాన్ని పైకి కిందకి ఇలా కుదిపేసి అప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం ఒక సెవెన్ డేస్ చేయాలి. సెవెన్ డేస్ తర్వాత మనం ఏంటంటే మనకి ఎంత అవసరమో, ఇప్పుడు ఈ వారానికి సరిపడా లేదా ఈ నెలకు సరిపడా కొంచెం ఒక కూర గిన్నె తీసుకొని పోపు పెట్టేసుకొని వాడుకుంటాం అనమాట. ఇది ఇలా సంవత్సరం అంతా నిలవ పెట్టుకొని అవసరమైనప్పుడు తీసుకుని పోపు పెట్టుకోవడమే. నచ్చిందా ఈ వీడియో? మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. సో ఊరగాయ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీ. బాయ్.